TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్.
జూన్ ఒకటవ తేదీ హనుమాన్ జయంతిని పురస్కరించుకుని జూన్ రెండవ తేదీన అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో సహస్రగళ హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు విశ్వ హిందూ పరిషత్ సభ్యులు తెలిపారు. మంగళవారం పట్టణంలోని స్థానిక సుభద్ర కంటి ఆసుపత్రి వద్ద జిల్లా అధ్యక్షులు అక్కిరెడ్డి సుబ్రహ్మణ్యం అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా అక్కిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ కోనసీమలో ప్రప్రథమంగా సహస్రగళ హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. యుద్ధాలతో అట్టుడుకుతున్న ప్రపంచంలో శాంతి నెలకొనాలని, దేశం సుభిక్షంగా ఉండాలని, ప్రపంచ ప్రజలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలనే ఆకాంక్షతో సహస్రగళ హనుమాన్ చాలీసా మహాయజ్ఞ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని అన్నారు. వేయి గొంతుకలతో హనుమాన్ చాలీసా పారాయణం చేయడం ద్వారా హనుమంతుని దివ్య కరుణా కటాక్షాలు లభించి దేశమంతా సుభిక్షం అవుతుందని ఆయన పేర్కొన్నారు. జూన్ రెండవ తేదీన తలపెట్టిన సహస్రగళ హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞ కార్యక్రమాన్ని ప్రజలందరూ దిగ్విజయం చేయాలని సుబ్రహ్మణ్యం విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ గౌరవ అధ్యక్షులు డాక్టర్ అయ్యగారి వెంకటేశ్వరరావు, ధర్మ ప్రచార ప్రముఖ్ రేలంగి కుమార్ శంకర్ గౌడ్, ఆర్ఎస్ఎస్ కోనసీమ జిల్లా అధ్యక్షులు గోదసి గంగరాజు, పట్టణ అధ్యక్షులు డాక్టర్ రమణకుమార్, టీటీడీ ధార్మిక మండలి సభ్యులు గొవ్వాల నాగరాజు, విభాగ్ ఆర్ఎస్ఎస్ సంపర్క్ ప్రముఖ్ బులుసు జగదీష్, విశ్వ హిందూ పరిషత్ జిల్లా ఉపాధ్యక్షులు గంగాధర్, జిల్లా సంపర్క ప్రముఖ్ దౌడిపాటి కృష్ణమూర్తి, ధర్మరక్ష కుడుపూడి వేణుగోపాలకృష్ణ, గోరక్ష ప్రముఖ అచ్యుతరామయ్య తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై హనుమాన్. నా పేరు అక్కిరెడ్డి సుబ్రహ్మణ్యం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షుడిగా విశ్వ హిందూ పరిషత్తుకు బా బాధ్యతలో ఉన్నాను నేను. దేశవ్యాప్తంగా జూన్ ఒకటవ తేదీనే శ్రీ హనుమాన్ జన్మదినోత్సవం జరుగుతుంది. ఆ భాగ అందులో భాగంగా జూన్ రెండవ తేదీన అమలాపురంలో ప్రప్రథమంగా సహస్రగళ సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం అనే కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించబోతున్నాం. ఈ కార్యక్రమం ఎందుకు నిర్వహిస్తున్నాము అంటే, ప్రపంచంలో ఉన్నటువంటి యుద్ధ భీతిని పోగొట్టి ప్రపంచ శాంతి ప్రసాదించాలని, దేశం సుభిక్షంగా ఉండాలని, ఈరోజు అతివృష్టి అనావృష్టి కారణంగా రైతులు అనేక బాధలు పడుతున్నారు. వాటి నుండి నివారణ రావాలని, ప్రపంచంలోని ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆరోగ్యంతో జీవించాలని, సూర్యచంద్రాదులు స్థిరంగా ఎంతకాలం ఉంటారో అంతకాలం చిరంజీవిగా ఉండేటువంటి వరాన్ని పొందినటువంటి ఆంజనేయ స్వామి వారి భవిష్యగా భవిష్య బ్రహ్మ కూడా కాబోతున్నారు. వారి అనుగ్రహంతో మనమంతా సుఖ సంతోషాలతోటి జీవించాలనే ఉద్దేశంతో వెయ్యి గొంతులతో హనుమాన్ చాలీసా పారాయణం చేస్తే ఆ వచ్చేటువంటి పాజిటివ్ ఎనర్జీ వల్ల మన ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా మారుతుంది. అందుకు ఉద్దేశించి ఈ కార్యక్రమాన్ని నిర్వహింపతలపెట్టాం. దీనిలో ప్రతి ఒక్కరూ కుల మత వర్గ విభేదాలు లేకుండా అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని తమ గొంతు కలిపి స్వామివారి కృపకు అందరూ పాత్ర కావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్, జై హనుమాన్.
ఈ కార్యక్రమం ఉదయం ఎనిమిది గంటల నుంచి ప్రారంభమై శ్రీ సీతారాములకు హనుమంతుల వారికి కూడా పూజోత్సవం జరిగి తర్వాత స్వామీజీలు, ఆధ్యాత్మికవేత్తలు తదితరుల ఆశీస్సులు అందిస్తారు భక్తజనులకు. తదుపరి హనుమాన్ చాలీసా కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమంలో కూడా భక్తులంతా కూడా పాల్గొనండి. అదేవిధంగా హనుమంతుడి యొక్క అనుగ్రహ పాత్రు అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా యావన్ మంది భక్తజనులకు కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా కార్యక్రమం అనంతరం కూడా అందరికీ కూడా అన్నప్రసాద వితరణ కూడా ఉంటుంది.
వైశాఖ బహుళ దశమి శనివారం శ్రీ హనుమాన్ జయంతి. దాన్ని పురస్కరించుకుని జూన్ రెండవ తారీఖు ఆదివారం డాక్టర్ మెట్ల సత్యనారాయణరావు కాపు కళ్యాణ మండపం గండు వీధి అమలాపురంలో సామూహిక సహస్రగళ హనుమాన్ చాలీసా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం ఎనిమిది గంటల నుంచి కార్యక్రమం ప్రారంభమవుతుంది. దానికి అందరూ యొక్క వయోజనులు వీళ్ళే కాకుండా పూజ్య స్వామీజీలు శ్రీ సాయిదత్త నాగానంద సరస్వతి స్వామీజీ, దత్తపీఠాధిపతి, శృంగవృక్షం, విశ్వ హిందూ పరిషత్ కేంద్రీయ మార్గదర్శి ఆయన వస్తున్నారు. అలాగే పూజ్య శ్రీ స్వామి సూర్య భాస్కరేంద్ర సరస్వతి వారి హిమాలయాల్లో ఉత్తరకాశీ నుంచి వస్తున్నారు. ఆయన ముఖ్య వక్తగా విశ్వ హిందూ పరిషత్ ప్రాంత కార్యదర్శి ఈ తడికల రవికుమార్ గారు వస్తున్నారు. అది.
ఇక్కడ సహస్రాన్ని పెడితే వెయ్యి మందికే కాదు, పదివేల మంది వచ్చినా కూడా విశ్వ హిందూ పరిషత్ ఏర్పాట్లు చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా తీసుకుని ఆ భగవంతుని పైన, ఆ భగవంతుని పట్ల విశ్వాసంతో ఇది ప్రతి ఒక్కరికి చేరవేసి ప్రతి ఒక్కరిని కార్యక్రమానికి హాజరయ్యే విధంగా చేయవలసినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీంట్లో పాల్గొవలసిందిగా కోరుచు జై శ్రీరామ్.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల.
మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.